లలితా సహస్రనామ స్తోత్రం గురించి తెలియని మహిళలు ఎవ్వరూ ఉండరు. అందరూ ప్రతిరోజు తప్పకుండా చదవాల్సిన స్తోత్రం ఇది. ఎంతో శక్తివంతమైనది. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇది చదవటం వల్ల కలిగే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. మనం నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపించే మంత్రాలు దీనిలో చాలా ఉన్నాయి. ఒక్కసారి లలితా సహస్రనామ స్తోత్రం చదివిన తర్వాత ఈ మంత్రాన్ని ఈ విధంగా చదవండి. మంచి ప్రయోజనాలు పొంది సుఖంగా సంతోషంగా ఉండండి. ఓం చింతామణి గృహాంతస్థాయ నమః. లలితాదేవి పటానికి తులసి దళాలతో పూజ చేస్తూ శని ఆది సోమవారాలు 1008 సార్లు ఈ మంత్రాన్ని జపించండి. 6 నెలలు ఇలా జపించటం వల్ల స్వగృహం కలుగుతుంది. ఈ విధంగా కుదరకపోతే 41 రోజులు 1008 సార్లు ప్రతిరోజు ఈ మంత్ర జపాన్ని చెయ్యొచ్చు. అదేవిధంగా కుంకుమతో కానీ పువ్వులతో కానీ మీకు ఇష్టమైన దాని విధంగా చెయ్యొచ్చు. ఈ మంత్రం స్వగృహానికి, అద్దె ఇంటికి వాస్తు దోషాలు పోయి ఆనందంగా ఉండటానికి కూడా ఈ మంత్రం ఉపయోగపడుతుంది. కొంతమందికి అయితే సొంత ఇంటి కల నెరవేరలేదనే బాధ ఉంటుంది. స్వగృహ ప్రాప్తిని కలిగించే మంత్రం చదవటం వల్ల చింతామణులతో నిర్మించిన గృహం అంటే మణులంటే ఎంతో కాంతులు విరజిమ్ముతూ ఉంటాయి కదా. అమ్మవారు చింతామణులతో నిర్మించిన గృహంలో ఉంటారు కదా. అలాగే మీకు కూడా మణులు మాణిక్యాలతో నిర్మితమైనటువంటి మంచి రిచ్ హౌస్ లభిస్తుంది. భక్తి, శ్రద్ధ, నమ్మకం ఉండాలండి ముందర ఏ పని చేయాలన్నా సరే. హైదరాబాదు, బెంగళూరు లాంటి సిటీస్లో అద్దెకి ఇల్లు లభించడం అంటే సామాన్యమైన విషయం అయితే కాదు కదండి. అక్కడ వాళ్ళకి అద్దె ఇల్లు దొరకాలన్నా కూడా ఈ మంత్రం చదవచ్చు. కొంతమందికి అయితే తెలుసో తెలియకో వాస్తు దోషాలు గల ఇంట్లో ఉండటం వల్ల వాళ్ళకి చింతలు అంటే కష్టాలు, సమస్యలు వస్తూ ఉంటాయి. అవి లేకుండా ఆనందంగా ఉండాలన్నా కూడా ఈ మంత్రాన్ని పఠించవచ్చు. ఎవరైనా సరే సమస్య తీవ్రతను బట్టి ఎంత ఎక్కువ నామజపం చేస్తే అంత మంచిదండి. లలితాదేవిని పూజించేసాం, దీపం పెట్టుకున్నాం, సంకల్పం చెప్పుకున్నాం, ఇంక ఈ 1000 సార్లు జపించేసాం కదా, ఇంక ఈ వేళకి అయిపోయినట్టే అనుకోకండి. మీరు నిత్యకృత్యాల్లో మీ పనుల్లో భాగంగా మీ పనులు చేసుకుంటూనే ఈ మంత్రాన్ని కూడా జపిస్తూ ఉండొచ్చు. అలాగా ఆ లలితాదేవి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో మంత్రాన్ని జపించండి.